హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sravanraj official. చాలా డేస్ అయితే అయింది కదా లాగ్స్ పెట్టి షార్ట్స్ పెట్టి. చాలామంది అడుగుతూనే ఉన్నారు. నాకున్నది ఫాలోయింగ్ చాలా తక్కువేని, కానీ నాకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అడుగుతూ ఉంటారనమాట. మెయిన్గా నాకు మొదటి నుంచి సపోర్ట్ చేస్తూ వస్తున్నారనమాట ఇందు గారు. మెయిన్ అయితే తను నేను ఏ వీడియో పెట్టకపోయినా సరే, ఆ రోజు అప్డేట్ ఇవ్వకపోయినా నాకు కామెంట్ పెడుతూనే ఉంటారు. అలా నేను ఆల్మోస్ట్ 2 to 3 weeks అయిపోయింది అసలు వీడియోస్ కానీ ఏం పెట్టట్లేదు కొన్ని రీజన్స్ వల్ల. ఆ రీజన్స్ ఏంటనేది వీడియో లాస్ట్ వరకు చూసేయండి, చెప్తాను అనమాట. ఒక Good news కూడా ఉంది, మీ అందరికీ షేర్ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. ఇంకా వీడియోస్ లాగ్స్ ఇవన్నీ పెడదామని చెప్పేసి అనుకుంటాను, బట్ నాకైతే అస్సలు టైం కుదరట్లేదు. మెయిన్ ఏంటంటే షార్ట్స్ కొంచెం ఎడిట్ చేసి పెట్టడం అది కష్టమేలేండి, బట్ లాంగ్ వీడియోస్ పెట్టాలంటే చాలా టైం టేకెన్ అనమాట. మెయిన్గా ఏంటంటే వీడియో షూట్ చేసేస్తాము, బట్ మనకు అది ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి డిస్టర్బెన్స్ లేకుండా అది అప్లోడ్ చేసేది చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది. అది యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది అనమాట, దాని వెనుక కష్టం ఎంత ఉంటుందా అని చెప్పేసి. బట్ ఒక ఇంట్రెస్ట్ అంటూ ఉంటే మనం ఏదైనా చేయొచ్చు అనుకోండి. నాకైతే కొన్ని రీజన్స్ వల్ల అసలు కుదరలేదు. మళ్ళీ మీ ముందుకి వీడియోస్తో అయితే వచ్చేసాను అనమాట. ఆ రీజన్ ఏంటి అనేది చెప్తాను. చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. మెయిన్గా అయితే ఇందు గారు నన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్నారు, చాలా చాలా thanks. మన ఫ్యామిలీలోనే చాలామంది మనకి ఎంకరేజ్ చేయరు కదా, అలాంటిది తను నాకు మొదటి నుంచి సపోర్ట్ చేస్తూ వస్తుందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే మంచిగా ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇలాగే ముందుకు వెళ్ళి మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. ఇంకా నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే మా వారు మార్నింగ్ 8:30కి డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇప్పుడైతే తను గేమ్కి వెళ్ళారు, పాప అయితే పడుకొని ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇగోండి నేనైతే ఇక్కడ ఇడ్లీ పెడుతూ ఉన్నాను అనమాట. రోజు ఇంకా రొటీన్గా నేను ఎక్కువగా ఇడ్లీనే చేస్తూ ఉంటాను. ఇంకా రుబ్బేసి ఉంచేసుకున్నాను అనుకోండి, ఒక 5 డేస్ వరకు ఇంకా ఇడ్లీ పెడతాను. మధ్య మధ్యలో ఏదైనా బోర్ అనిపిస్తే ఊతప్పంగానే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పల్లి ఉన్ని నువ్వులు కలిపి ఇగోండి చట్నీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు కదా, చట్నీస్ ఇడ్లీ ఇవన్నీ మీ అందరికీ చేయడం వచ్చు అనుకుంటాను. అందుకని చెప్పేసి ప్రతి వీడియోలో నాకు షేర్ చేయడం ఇష్టం ఉండదు అనమాట. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇడ్లీ ఈ స్టీమ్లో అయితే చాలా త్వరగా అయిపోతుందండి. నార్మల్గా అయితే మనము కడాయిలో కానీ ఇలా పెట్టేసుకుంటాం కదా ప్లేట్ ఇడ్లీ, అది కూడా ఇంకా ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఎక్కువగా అందులోనే పెట్టేదాన్ని. అలా పెడుతూ ఉంటే ఇంకా మా వారికి కూడా ఎక్కువగా నచ్చట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా ఇడ్లీ పెట్టలే అని చెప్పేసి అంటే ఇంకా ఇడ్లీ పెడుతూ ఉన్నాను అనమాట. డైరెక్ట్గా ఇట్లా స్టీమ్ చేసేస్తే ఇది కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు, తోముకోవడమే కష్టం అనమాట. ఇంకా ఇగోండి మా వారైతే వచ్చేసారు. ఇంకా తనకైతే లెమన్ వాటర్ కలుపుతున్నాను అనమాట. డైలీ ఇంకా బ్యాడ్మింటన్ ఆడతారనమాట. ఎక్కువగా అలసిపోతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా రోజు ఇంకా 2 పూటలు గేమ్ ఆడతారు. అందుకని చెప్పేసి లెమన్ వాటర్ కలుపుతూ ఉంటారనమాట. ఇంకా లెమన్ వాటర్ ఇచ్చేసాక తను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఇంతలో నేనైతే ఇంకా చట్నీ అది రుబ్బేసుకొని కొంచెం ఇగోండి ఉప్పు, చింతపండు ఇవన్నీ వేసేసుకొని మంచిగా మిక్సీ చేసేసి ఉంచుకుంటాను. నేనైతే తాలింపు ఏమి వేయనండి. ఇంకా నేను మా వారే కదా తినేది, మా పాప కూడా ఇడ్లీ తినదనమాట. తనకి ఏదో ఒకటి ఉక్కిరి ఇట్లాంటివి పెడుతూ ఉంటాను. అప్పుడప్పుడు ఏవో ఇన్స్టెంట్గా రెడీ చేస్తూ ఉంటాను అనమాట. అది కూడా తినదు, సతాయిస్తూ ఉంటుంది తినడానికి. పోనీ ఇడ్లీ పెడదాము తింటుందా అంటే అస్సలు తినదండి. ఎందుకో అందరు పిల్లలు తింటారు, నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇంత పెద్దగా అవుతుంది కదా ఇడ్లీ తింటే ఏమవుతుంది అసలు, ఎంత అసలు మురిపించుకుంటుందో. తన కోసం అయితే పచ్చిమిర్చి ఏం వేయకుండా కూడా చేస్తాను, అస్సలు తినదనమాట. మంచిగా సాఫ్ట్గా ఎలా వచ్చాయో చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. వితిన్ 10 మినిట్స్లో అయిపోతుంది. ఇలా 3 ప్లేట్లు పెట్టేశాను అనుకోండి, నాకు మా వారికి సరిపోతుంది అనమాట. ఇంకా దాంతోపాటు మా వారికి చట్నీ చేసినా సరే ఇంకా పక్కాగా ఏదో ఒకటి పికెల్ అయితే ఉండాలి. అల్లం పచ్చడి కానీ, టొమాటో పచ్చడి, ఆవకాయ ఏదో ఒకటి అట్లా ఒక కిక్ ఇస్తుందట అట్లా తింటే అనమాట. ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాక తన డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే ఇంకా పాప లేచాక కొన్ని పనులు అయితే ఉంటాయి కదా ఇంట్లోనే అన్నీ, అవన్నీ చక్కబెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇగోండి బెడ్ అంతా క్లీన్ చేస్తున్నాను. చాలా చాలా దోమలు అయిపోతున్నాయని చెప్పేసి రీసెంట్గా ఫ్లిప్కార్ట్లోనే ఈ నెట్ తీసేసుకున్నానండి. చాలా తక్కువకే వచ్చింది. కొంచెం లోపలికి ఉన్న వాళ్ళకి గాలి అయితే తగలదు, బట్ కొంచెం పర్లేదు. నేను మా పాప ఎక్కువగా ఈ బెడ్ మీద పడుకుంటూ ఉంటాము. ఇంకా మా పాప అయితే మొత్తం దొర్లుతూనే ఉంటుంది, ఇంకా అందరికీ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అలా అని చెప్పేసి ఈ నెట్ రెగ్యులర్గా ఉంచేస్తాను. బెడ్షీట్స్ మార్చే రోజు ఏంటంటే తీసేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా బెడ్షీట్స్ అయితే ఎక్కువ ఉంచనులేండి, 2 డేస్కి అలాగా తీసేస్తూ ఉంటాను. ఎందుకంటే మా పాపకి రీయూజబుల్ డైపర్ వేస్తాను కదా, ఎలా లేదన్నా సరే యూరిన్ అయితే లీక్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా బెడ్షీట్స్ అయితే మార్చేస్తూ ఉంటాను, స్మెల్ వచ్చేస్తాయి కాబట్టి. ఇంకా ఈ పైపులు ఏంటి ఇలా పెట్టారు అనుకుంటారేమో, అందుకు దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది మ్యూట్ చేస్తాను అనమాట, డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి. అదేంటంటే మా పాప చిన్నప్పుడు పడిపోతుందని చెప్పేసి సైడ్కి ఇట్లా మా వారైతే కట్ చేసి పైపులు అది సెట్ చేసి దానికి క్లాత్ సెట్ చేసామన్నమాట. ఇంకా కాళ్ళు వైపు వెళ్ళిపోయిన డిస్టర్బెన్స్లో నిద్రలో ఉన్నప్పుడు తను దొర్లుతూ ఉండేది. ఇంకా అలా అయితే పడిపోయింది ఒక 3-4 టైమ్స్, చాలా భయం వేసింది అనమాట. ఇంకా మా వారైతే అలాగ ఒక కట్టిన్లా కట్టి ఇంకా అటు అటు పైప్స్ వేసి సెట్ చేశారు. ఇంకా మొత్తానికి క్లీనింగ్ అంతా చేసేసాక ఇంకా వాషింగ్ మిషన్లో డైలీ ఒక 2 సార్లైనా బట్టలు అయితే వేస్తూ ఉంటానండి. ఇంకా బట్టలు అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా మా పాప అయితే లేచింది కదా, తన కోసం అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఇదైతే నేను రీసెంట్గా యూట్యూబ్లోనే చూసాను అనమాట ఈ రెసిపీ. కొంచెం గీ అలానే కొంచెం కరివేపాకు వేసేసి ఒక చిన్న పచ్చిమిర్చి వేస్తాను. దాంట్లోనే తరిమి పెట్టుకున్న క్యారెట్ వేసానమాట. ఇంకా ఒక 5 మినిట్స్, ఒక 10 మినిట్స్ బిఫోర్ అయితే ఇది ఉంటుంది కదా పెసరపప్పు, అది కూడా నానబెట్టేసుకొని మంచిగా వేసి ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసి అందులో కొంచెం గోధుమ రవ్వ, అలానే రాగి పిండి, కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా కుక్ చేసుకొని పెడితే పిల్లలకు చాలా చాలా మంచిది. మంచి ప్రోటీన్, ఇట్లా ఐరన్ అన్నీ ఉంటాయన్నమాట. రాగి పిండిలో కూడా మంచిగా బాగుంటుంది కదా. తనకైతే రాగి మాల్ట్ చాలా ఇష్టము, రోజు పెట్టినా తింటుంది. బట్ అప్పుడప్పుడు ఇట్లాంటివి ట్రై చేస్తూ పెడుతూ ఉండాలి కదా, అందుకని చెప్పి ఈ రెసిపీ అయితే యూట్యూబ్లో అలా స్క్రోల్ చేస్తూ ఉంటే కనిపించింది. ఇంకేదో బాగుంది కదా అని చెప్పేసి ట్రై చేసి పెట్టాను. బట్ తనైతే అంత ఇంట్రెస్ట్గా అయితే తినలేదు, ఏదో బలవంతంగా తిన్నదనమాట. మధ్య మధ్యలో అగోండి అలాగా పెసరపప్పు కనిపిస్తూ ఉంది కదా, తనకైతే నచ్చలేదేమో. బట్ నేనైతే వేడివేడిగా తిన్నప్పుడు టేస్ట్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. గీ అది వేస్తే ఫ్లేవర్ అయితే బాగానే అనిపించింది. తిన్న వాళ్ళైతే తినేస్తారులేండి. మా పాప ఏం పెట్టినా అసలు ఏం తినదనమాట, ఫుల్ అల్లరి పెడుతూనే ఉంటుంది. మరి ఇంకా కొంతమంది పిల్లలు ఇలానే ఉంటారు, మరి ఏం చేయలేమనుకోండి. ఇంకా తనకైతే ఎక్కువగా ఉక్కిరి ఈ రాగి మాల్ట్ పెడుతూ ఉంటాను. అన్నం కూడా ఎక్కువగా తినదనమాట. ఆ ప్లేస్లో ఒకవేళ తినకపోతే మళ్ళీ ఉక్కిరే పెడతాను. ఇడ్లీ అది తింటే బెటర్, బట్ తినదండి, ఏం చేస్తాం చెప్పండి. ఇంకా తనకైతే ఇంకా స్నానం అది చేయిద్దామని చెప్పేసి కొబ్బరి నూనె పెట్టేసి ఇగోండి జడలేస్తున్నాను. జడలేయడమే పిల్లలకి పెద్ద టాస్క్ కదా, అసలు వేయనివ్వరు సరిగ్గాను. ఈ పాపిడి తీయడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా బొమ్మలు అవి ఇవి వేస్తే కొంచెం డీవియేట్ అయితే అవుతుంది అనమాట. మొత్తానికైతే మీ అందరికీ Good news అయితే చెప్తా అని చెప్పాను కదా. ఇన్ని డేస్ వీడియోస్ పెట్టడానికి పోవడానికి రీజన్ అదే. నాకు కూడా కొంచెం టైం దొరికితే పాపతో ఫుల్ టైర్డ్ అయిపోయి రెస్ట్ తీసుకుందామని దీనిలోనే ఉన్నాను. ఇంతలోనే మా ఇంట్లో అయితే మ్యారేజ్ సెట్ అయిందనమాట. ఇంతకీ ఎవరికి ఏంటనేది మంచి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. షాపింగ్ వ్లాగ్స్ కానీ ఇట్లా మా ఇంట్లో పల్లెటూరు సైడ్ బాగా పెళ్ళిళ్ళు డిఫరెంట్గా జరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ మీ అందరికీ షేర్ చేస్తాను. ఇంకా ఆ వీడియోస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా ఆ బిజీలో ఊర్లో అటు ఇటు తిరగడము, కొంచెం హెల్త్ బాగోకపోవడం, దానివల్లన ఇంకా గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇంకా ఊర్లో వెళ్ళామంటే కొంచెం మనం అంత కంఫర్ట్గా వీడియోస్ అవి తీయము కదా, అంత ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాము, ఆ బిజీలో ఉండిపోతాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఈరోజు అన్నము అవేం చేయబుద్ధి కాలేదనమాట. చాలా డేస్ అయింది పులిహోర తినాలనిపించింది. ఇంకా పులిహోర అయితే డైరెక్ట్గా రైస్లోకి పసుపు, అలానే మార్నింగే శనగలు అయితే నానబెట్టేసి ఉంచుకున్నాను, బఠానీలు అవన్నీ వేసేసి కుక్కర్ పెట్టేసి నెక్స్ట్ అయితే తాలింపు వేసేసాను. నేను ఎప్పుడైతే రైస్ ఒకవేళ ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేస్తే తాలింపులో పసుపు వేస్తాను, లేకపోతే ముందే రైస్ కుక్కర్లోనే పసుపు వేసేసి ఇలా అన్నం ఉడికించేసుకుంటాను అనమాట. బఠానీలు వేస్తే నాకు చాలా ఇష్టము. కొమ్ము శనగలు కానీ బఠానీలు వేసి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగుంటుంది, పులిహోర బాగా నచ్చుతుంది అనమాట. తర్వాత అయితే కొంచెం ఆలు కుర్మాలా చేసేసాను, టొమాటో అది వేసేసి, చాలా టేస్టీగా ఉంటుంది కదా కాంబినేషన్. నెక్స్ట్ అయితే ఈ గ్యాప్లోనే బట్టలు అయితే ఆరబెట్టేసాను అనమాట.
మా వారు నేను కలిసి తినేసాము. తినేసాక ఇంకా గిన్నెలన్నీ అక్కడ పెట్టేసి ఇగోండి బట్టలు అయితే ఆరబెట్టాను. చాలా మబ్బుగా ఉంటుంది కదా ఈ మధ్య, అసలు చూడండి ఫుల్గా అసలు మబ్బులేసేసాయి. బట్టలు ఆరబెట్టాలంటే కొంచెం భయమేస్తుంది, ఆరుతాయా లేదా, కంపొచ్చేస్తాయి కదా మెయిన్గా. ఎంత మనం కంఫర్ట్ వేసినా సరే ఎండ గాలి లేకపోతే అసలు బట్టలు మంచిగా ఆరకపోతే స్మెల్ వచ్చేస్తాయి. మా వారైతే ఇంకా బట్టలు అలాగా ఉతికి ఆరబెట్టినా సరే ఇంకా కొంచెం ఐరన్ పెట్టేసి బట్టలు వేసుకుంటారనమాట, స్మెల్ రాకుండా ఉండడానికి. ఇంకా మేమందరం తినేసాం, బట్టలు ఆరబెట్టేసాము. ఇంకా మా పాపకు కొంచెం కిచిడి చేశాను, తనకు కూడా తినిపించేశాను. ఇంకా పడుకుందనమాట. ఇంకా నేను కూడా మా పాప పడుకున్నప్పుడే పడుకుని పోతూ ఉంటాను, తర్వాత అయితే పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. కొంచెం అలాగా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా మనం కొంచెం ఆఫ్టర్నూన్ పడుకుంటే. నాకైతే కొన్నిసార్లు మా పాప లెగిసిపోతే అసలు ఫుల్ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, నేను పడుకోలేను, ఏం పని చేయక తోచరాదనమాట. ఇంకా లేచాక ఇగోండి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మా పాప పడుకుంది. ఇంకా నేనైతే కొంచెం త్వరగానే లెగిసిపోయాను. లేచేసి ఇగోండి మొత్తం గ్యాస్ అది క్లీన్ చేస్తున్నాను. గిన్నెలు అయితే సింక్ నిండా ఉన్నాయి. ఇంకా మా వారైతే మార్కెట్కి వెళ్దాంలే అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 5 o'clock అయిపోయిందనమాట. ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేయకపోతే అస్సలు బాగోదు కదండి. నేను అందుకు ఎప్పటికప్పుడు నైట్ టైం అయినా క్లీన్ చేస్తాను, లేకపోతే ఈవినింగ్ అయినా మెస్సీ మెస్సీగా ఉన్నదనుకో ఎక్కువగా క్లీన్ చేసేస్తూ ఉంటానన్నమాట. ఇగోండి కొంచెము డెటాల్, అలానే కొంచెం నిమ్ ఉంటుంది కదా, విమ్ కానీ నీమ్ది ఉంటుంది, అది వేసేసి దాంట్లోని వాటర్ వేసేసి ఇట్లా స్ప్రే చేసేసుకుంటాను అనమాట. మరకలన్నీ చాలా మంచిగా వదిలిపోతూ ఉంటాయి. డెటాల్ వేయడం వల్ల ఏమైనా ఇన్సెక్ట్స్ గట్రా దగ్గరకు ఎక్కువగా రావు, ఈగలు గట్రా మూగవు అనమాట. మాకు ఎలానో ఈగల బాధ ఉండదు కానీ కాక్రోచ్లు ఎక్కువ ఉంటాయి. ఇంకా మొత్తానికి అదంతా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా గిన్నెలు అయితే తోమేది ఉంది. ఇంకా మా వారైతే షాపింగ్కి వెళ్దామన్నారు. అదే అండి మార్కెట్కి వెళ్దామంటే ఇంకా బయలుదేరాను అనమాట. ఇంకా గిన్నెలు మాత్రం అక్కడక్కడ వదిలేసాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి క్లీన్ చేసేసుకోవాలి. మార్కెట్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మా పాప చూడండి ఎక్కడికైనా వెళ్తున్నామంటే మాత్రం ఫుల్ ఎక్సైటెడ్గా ఉంటుంది. తనకి బయట తిరగడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా మా వారు పట్టుకొని బయటకైతే వెళ్ళిపోయారు. ఇంకా తనని ఇంకా నన్ను అయితే రమ్మని చెప్పి పిలుస్తూ ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ ఇక్కడ ఎక్కువగా మార్కెట్స్ అయితే అవుతూ ఉంటాయండి. అది కూడా వెడ్నెస్డే సండే మాత్రమే ఉంటుంది. అదే సంత అంటారు కదా, సంత అయితే మాకు దగ్గరలో అవుతుంది. అక్కడికి వెళ్ళి మేము ఎక్కువగా కూరగాయలు తెచ్చేసుకుంటూ ఉంటాము. లోపల ఉంటాయి బట్ బాగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట. మీకు అందరికీ తెలిసిందే కదా, క్వార్టర్స్లో ఉన్నప్పుడు అలానే ఉంటాయి. అందుకని చెప్పేసి మాకు టైం ఉన్నప్పుడల్లా మా వారైనా తెచ్చేస్తారు, లేకపోతే నేను వెళ్తాను అనమాట. ఈరోజైతే ఇంకా చేపలు కొంటామని చెప్పేసి అనుకున్నాము, అందుకని చెప్పేసి నేను వెళ్తున్నాను. చాలా డేస్ అయితే అయిపోయిందిలేండి. ఇంకా పాపకు కూడా కొంచెం అలా బయటకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా రెడీ అయ్యాను. ఎంత భలే ఎగ్జైటెడ్గా అయిపోతుంది అనమాట. ఇంకా మొత్తానికైతే చీకటి అయిపోయింది. ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉందనమాట. ఈ సంతలో అయితే జనాలు అయితే మామూలుగా ఉండరు, ఎందుకంటే వీక్లీ ఒక 2 టైమ్స్ అవుతూ ఉంటుంది కదా. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న క్వార్టర్స్ వాళ్ళందరూ నేవీ వాళ్ళు కానీ హిందీ ఎక్కువ నార్త్ ఇండియన్స్ అండి, నేవీ ఆర్మీ అందరు ఇక్కడికి వచ్చి ఎక్కువగా కొంటూ ఉంటారనమాట. ఇంకా చేపల మార్కెట్లో అయితే ఎక్కువగా ఈ వీళ్ళే ఉంటారు మొత్తం ఎటువైపు చూసినా సరే.
ఇక్కడ బాగానే ఉంటాయిలేండి, మంచి ఫ్రెష్గా ఉంటాయన్నమాట చేపలు కానీ చికెన్ కానీ ఏమైనా సరే. ఇక్కడైతే లైవ్ ఫిష్ దొరుకుతుంది ఇతను ఒక్క దగ్గర. ఇంకా అక్కడ మామూలు ఆక్సిజన్ పెట్టేసి అమ్ముతారు కదా చెరువు చేపలు, అవైతే దొరుకుతాయి అనమాట. ఇంకా మేమైతే కానగత్తలు తీసేసుకున్నాము. ఇవైతే 100 రూపాయలు అనమాట. మొత్తానికి అక్కడే నాకు చేయడం రాదని చెప్పేసి ఆవిడ చేత చేయించేసి తెచ్చేసుకున్నాము. అలానే కొన్ని కూరగాయలు తెచ్చుకున్నాం అనమాట. నాకైతే మ్యాంగోస్ అంటే ఎంత ఇష్టమో అసలు, ఈ సీజన్ వచ్చిందంటే తింటూనే ఉంటాను. ఒకప్పుడు తినేదాన్ని కాదండి, ఇంకా మా వారి వల్ల నాకైతే ఇంకా తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. తను అలా అలవాటు చేస్తారు ఎక్కువ మ్యాంగోస్తోని. మిల్లి మేకర్లు ఇవన్నీ తీసుకొని అయితే వచ్చానమాట కూరగాయలు. ఇంకా మా పాప అయితే మిల్క్ షేక్ తాగుతూ ఉంది. ఇంకా ముందుకి మనం ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామంటే వస్తూ ఉంటారు కదా, అలాగా పాపం తను నేను కూరగాయలు తీస్తూ ఉంటే వచ్చి చూస్తూ ఉంది. నేనైతే ఇంకా సైడ్కి పంపించేశాను. ఇంకా ఇలా మార్కెట్ అది చేసేసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఇప్పుడైతే చేపలు పులుసు పెట్టి మధ్యాహ్నం ఉండిపోయిన గిన్నెలు తోమేసి ఇంక ఇవన్నీ క్లీన్ చేసినప్పటికి నా పని అయిపోతుంది అనుకోండి. కొంచెం రైస్ పెట్టేసి ఇంకా కానాగత్తులతోని పులుసు పెట్టేశాను అనమాట. మొత్తం ఇటువైపు చూసారా ఎన్ని గిన్నెలు ఉండేవో అవన్నీ క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇల్లు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. మెయిన్ కిచెన్ మాత్రం క్లీన్గా ఉండకపోతే అసలు ప్రశాంతంగా అనిపించదు కదా. నేనైతే ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమనండి, నాకు ఎందుకో సింక్ అంతా నిండిపోతుంది. తర్వాత అయితే కోపం వచ్చేస్తుంది తోమలేక, బట్ తప్పదు, ఎప్పుడప్పుడు తోమేస్తే ఇంకా మనకి ఈజీ అయిపోతుంది. కానీ వీడియోస్ గట్రా ఏమైనా షూట్ చేసుకున్నాను అనుకోండి, అప్పటికప్పుడు వదిలేసి ఇటువైపే షూట్ చేసుకుంటూ ఇంకా అలాగా వంట గట్రా చేసుకుంటూ ఉండిపోతాను. తర్వాత అయితే క్లీన్ చేస్తాను. మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. బాయ్.